హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. బాబాగారు మనతో చెప్పినట్లుగా సచరిత్రను పారాయణ చెయ్యండి. మనకు ఎన్నో మంచి విషయాలు తెలియడంతో పాటు మన సంకల్పం అనేది నెరవేరుతుంది. మన కోరిక ఏదైనా బాబాగారు తప్పకుండా తీరుస్తారు. ఎందుకంటే మనం కన్నీరు పెట్టటం, దిగులు పడటం, దుఃఖపడటం బాబాగారు ఎప్పుడూ కూడా చూడలేరు. మనకున్న సమస్య నుంచి మనం బయటపడాలని మనకంటే ఎక్కువగా బాబాగారే ఆలోచిస్తూ ఉంటారు. ఆ మార్గాన్ని మనకి చూపించినప్పటికీ కూడా మనకున్న బాధలు, సమస్యల వల్ల మనం దాన్ని తెలుసుకోలేకపోతుంటాం. మనం ఏ మార్గంలో వెళితే మనకున్న సమస్యలు తీరిపోతాయో, మన సమస్య కోసం మనం ఎలా ప్రయత్నించాలో ఎప్పుడూ కూడా బాబాగారు మనకు చెబుతూనే ఉంటారు. బాబాగారిపైన భక్తి విశ్వాసాలతో పూర్తి నమ్మకంతో శ్రద్ధా సబూరిని కలిగి ఉండాలని, సాయి అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఈరోజైతే బాబాగారు ఒక మంచి సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. మనతో సాయినాథుడు చెప్తున్నాడు, తల్లి, నేను నీకోసమే ఈ మాటని చెబుతున్నాను. తల్లి, నువ్వు ఎప్పుడూ కూడా నా బిడ్డవే. నేను ఎప్పుడూ నీ క్షేమాన్నే కోరుకుంటాను. నీ కన్నీరు నా పాదాలను తాకినప్పుడు నాకు చాలా బాధ కలుగుతున్నది. నీకు కూడా నువ్వు కోరుకున్న చక్కటి జీవితాన్ని పొందేలా నేను నీకు ఒక మంచి అవకాశాన్ని అనుగ్రహిస్తాను. అయితే బిడ్డ, నువ్వు ఒక ముఖ్యమైన విషయాన్ని మాత్రం మర్చిపోకు. నేను నీకు కల్పించే అవకాశాన్ని నువ్వు ఎలా అయితే సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నావో దానికోసం అంతకంటే ఎక్కువగా కష్టపడవలసింది కూడా నువ్వే. ఎందుకంటే తల్లి, నీ చుట్టూ ఎంతోమంది ఉండవచ్చు, కానీ నీకు కలిగిన అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకునేలా నీకు సహాయం చేసేందుకు ఎవ్వరూ ముందుకు రారు సరికదా. నీకు కలిగిన అవకాశాన్ని చెడగొట్టేందుకు కొంతైనా ప్రయత్నం చేస్తారు. నీకు అర్థమయ్యేట్లు చెప్పాలి అంటే, నేను నీకు కొంత ధనాన్ని అనుగ్రహిస్తే నిన్ను మోసం చేసైనా నీ దగ్గర ఉన్న ఆ ధనాన్ని వాళ్ళు పొందాలనుకుంటారు. కానీ నీకంటూ సహాయం చేసేందుకు ఎవరు ముందుకు రారనే విషయాన్ని జాగ్రత్తగా తెలుసుకో. మోసం చేసేవారి మాటలు చాలా అమాయకంగా, తీయగా మన మనసుకు ఎంతో నచ్చినట్లుగా అనిపిస్తాయి. కాబట్టే తల్లి, నీకు మళ్ళీ మళ్ళీ ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నాను. నువ్వు కోరుకున్నది పొందడం కోసం నువ్వే ఎక్కువగా ప్రయత్నించవలసి ఉంటుంది. ఎందుకంటే ఏదైనా ఒకసారి చేజార్చుకుంటే దాన్ని తిరిగి పొందడం కోసం మనం మరింత ఎక్కువ కష్టాన్ని చెయ్యవలసి ఉంటుంది. అందుకనే బిడ్డ, నిన్ను పదే పదే హెచ్చరిస్తున్నాను. నీకోసం నువ్వే ఎక్కువగా ఆలోచించవలసి ఉంటుంది. నువ్వు కోరుకున్నది పొందడం కోసం నువ్వు ఎక్కువగా ప్రయత్నించవలసి ఉంటుంది. నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలోనూ, ప్రతి సంకల్పంలోనూ నేను నీకు తప్పక సహాయం చేస్తాను అంటూ ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కటి కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం గిరిపురం అనే గ్రామంలో గోవింద గోవిందయ్య అనే ఒక రైతు ఉండేవాడు. గోవిందయ్యకు నలుగురు కొడుకులు. గోవిందయ్య నాలుగవ కొడుకు రాముడు పదిహేనేళ్ల వయస్సులోనే గోవిందయ్య చనిపోతాడు. అయితే గోవిందయ్య బ్రతికి ఉన్నప్పుడే మిగిలిన ముగ్గురు పెద్ద పిల్లలకు వివాహం చేస్తాడు. రాముడు చిన్నపిల్లవాడు కాబట్టి అప్పుడే వివాహం చెయ్యడు. అయితే గోవిందయ్య చనిపోయిన తరువాత గోవిందయ్య భార్య జాగ్రత్తగా ఆలోచించి తను ఉన్నప్పుడే పిల్లల నలుగురికి ఆస్తిని సమానంగా పంచాలని ఆలోచించిన గోవిందయ్య భార్య ఉన్న పంట భూమిని నలుగురికి సమానంగా పంచుతుంది. ఒక్కొక్కరికి నాలుగు ఎకరాల చొప్పున ఆస్తి మొత్తాన్ని రాసిస్తుంది. ఆమె రాముడు దగ్గరే ఉండిపోతుంది. రాముడికి వివాహ వయస్సు వచ్చేంత వరకు తను దగ్గర ఉండి అన్నీ నేర్పించాలని అనుకున్న రాముడి తల్లి రాముడికి వ్యవసాయము అన్ని విషయాలను జాగ్రత్తగా నేర్పిస్తుంది. రాముడు తన నాలుగెకరాలను పండించుకుంటమే కాకుండా అన్నదమ్ములకు కూడా ఎప్పుడైనా అవసరమైనా తను వెళ్ళి వాళ్ళ పంట భూములను దున్నటము, అవి చక్కగా కాపుకొచ్చిన సమయంలో పనివాళ్లను పెట్టి ధాన్యమంతా కోయించి వాటిని ఇంటికి చేర్చటము, ఇలా ప్రతి పనిలోనూ అన్నలు ముగ్గురికి కూడా సహాయపడుతూ ఉండేవాళ్ళు. అన్నదమ్ములు కూడా తమ్ముడితో ఏ గొడవ లేకుండా చక్కగా ఉండేవాళ్ళు. కొన్నాళ్లకు రాముడికి వివాహ వయసు వస్తుంది. తల్లి ఒక లేనింటి అమ్మాయిని చూసి తీసుకువచ్చి రాముడికి ఇచ్చి వివాహం చేస్తుంది. వాళ్ళు ఇద్దరూ ఎంతో సంతోషంగా ఉంటుంటారు. అయితే ఎప్పుడైనా కూడా తన అన్నలే అతనిని సహాయం అడిగేవాళ్ళు, కానీ రాముడు ఎప్పుడూ కూడా వాళ్ళను సహాయం అడిగేవాడు కాదు. ఒకసారి ఈ విషయమై రాముడు భార్య రాముడితో, మీరు మీ అన్నలకు ఎన్నో విధాలుగా సహాయపడుతూ ఉంటారు, అలా ఉండటం మంచి విషయమే. కానీ మనకు ఎప్పుడైనా అవసరమైనప్పుడు మీ అన్నలు కూడా ఇదే విధంగా సహాయపడతారా అని అడుగుతుంది. ఎందుకంటే అన్న భార్యలు అంత మంచివాళ్ళు కాదు. ఆ విషయం రాముడికైనా రాముడి భార్యకైనా అందరికీ తెలుసు. అయితే రాముడు మాత్రం అన్నల భార్యలు ఎటువంటి వారైనా అన్నలు మాత్రం తనకు సహాయం చేసేవాళ్లేనని, తన వారు ఎటువంటి వారో తనకు తప్పక తెలుసని భార్యతో చెప్తాడు. అయితే రాములు భార్యకు మాత్రం ఈ విషయంలో ఎటువంటి నమ్మకం కూడా ఉండదు. ఇలా కొన్నాళ్ళు గడిచిపోతాయి. ఆ సంవత్సరం వానలు బాగా పడడంతో రాముడు, రాములు భార్య ఇద్దరూ కూడా వరిని పండించాలనుకుంటారు. అందుకు తగినట్లుగానే వాళ్ళు వరి గింజలను కూడా జల్లుతారు. మొలకలు కూడా బాగా వస్తాయి. అది చూసి సంతోషించిన వాళ్ళిద్దరూ వాళ్లే కష్టపడి నాలుగెకరాలలోనూ నాట్లును వేస్తారు. అయితే నాలుగో ఎకరం చివరిలో మాత్రం ఒక దగ్గర కొంచెం ఎక్కువగా వదిలేస్తారు. ఆ ప్రదేశంలో వరి బాగా దుబ్బుగా ఒకే దగ్గరగా పెరుగుతుంది. వాళ్ళు వేసిన ఆ పంట భూమికి దగ్గరలో ఒక కాలవ కూడా ఉంటుంది. ఆ కాలవకు రోజూ కూడా ఒక నీటి కాకుల జంట వచ్చి స్నానం చేసి వెళుతూ ఉంటాయి. అవి బిడ్డలను కనాలని, ఆ బిడ్డలను పెట్టేందుకు కాను, అవి నివసించేందుకు కాను గుబురుగా గడ్డిగా ఉన్న ప్రదేశం కావాలని, అది కూడా ఎత్తుగా ఉన్న మొక్కలలోనే మనం పెట్టగలమని బాగా ఆలోచించి ఆ చుట్టుపక్కల ఉండే ప్రదేశాలన్నీ కూడా తిరుగుతాయి. ఆ సమయంలో రాములు పంట భూమిలో అతను చివరన వదిలేసిన వరి దుబ్బు బాగా గుబురుగా కనపడుతుంది. దాంతో ఆడపక్షి అక్కడ పెడదామని చెప్తుంది. అయితే మగపక్షి మాత్రం అది వరి దుబ్బులని, అందులో పెడితే వరి కంకులు వచ్చినప్పుడు బిడ్డలకు ఏదైనా ప్రమాదం కలుగుతుందని ఆ వరి మొత్తాన్ని కోసేస్తారని చెప్తాడు. మగపక్షి మాటలు విని బాగా ఆలోచించిన ఆడపక్షి తను అనుకున్నట్లుగా ఏ భయము లేదని, అప్పటికి బిడ్డలు చక్కగా ఎదుగుతాయని, కాబట్టి బిడ్డలకు ఎటువంటి ప్రమాదం కలగదని భర్తకి ధైర్యాన్ని చెప్పి ఆ గుబురుగా ఉన్న వరిగడ్డిలో పిల్లల్ని పెడుతుంది. ఆ పిల్లలు పెరిగి పెద్దవయ్యేంత వరకు మగపక్షే వెళ్ళి ఆహారాన్ని తీసుకువస్తూ ఉంటుంది. ఆ ఆహారం సరిపోయినా చాలకపోయినా కూడా అవి అలాగే ఇబ్బంది పడుతూ అక్కడే ఆ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాయి. అయితే పిల్లలు కూడా కొంచెం ఎదిగిన తరువాత తల్లి పక్షి కూడా ఆహారానికి వెళుతూ పిల్లలతో ఒక విషయాన్ని చెప్తుంది. మేము ఇద్దరము రోజు పొద్దుననంగా ఆహారానికి వెళ్ళి సాయంత్రానికి వస్తుంటాము. అందుకని ఇక్కడ జరిగే ఏ విషయాలు కూడా మాకు తెలియవు. కాబట్టి మీరే జాగ్రత్తగా ఉండి ఇక్కడ విషయాలను ఎప్పటికప్పుడు మాకు తెలియచేస్తూ ఉండండి. ముఖ్యంగా రాముడు అతని భార్య మాట్లాడే విషయాలను మాతో చెప్పు.
నేను, మీ నాన్న ఈలోపు మనమందరము ఉండేందుకు ఒక మంచి నివాస స్థలాన్ని ఏర్పాటు చేస్తాము. మీకు కావాల్సిన ఆహారాన్ని కూడా తీసుకువస్తామని తల్లి పిల్లలకు ధైర్యం చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతుంది. అయితే ఇదంతా చూసిన మగపక్షికి రాములు అతని భార్య మాట్లాడుకునే విషయాలు మనకి తెలియటం వల్ల ఏం జరుగుతుందా అని ఏమీ అర్థం కాక చూస్తుంటాడు. ఇద్దరూ కూడా ఆహారానికి వెళతారు. సాయంత్రానికి ఆహారం తీసుకొని వస్తుంటారు. అలా ఒక వారం రోజులు గడిచిపోతాయి. ఒకరోజు తల్లి వచ్చే టయానికి పిల్లలంతా కంగారు పడుతూ ఉంటారు. అయితే అదంతా చూస్తున్న ఆడపక్షికి ఏమీ అర్థం కాదు. ఎగరటం కూడా చేతగాని తన బిడ్డలు ఎందుకు అంతలా కంగారు పడుతున్నారా అని బిడ్డలను చూసి ఏం జరిగిందని అడుగుతుంది. అందుకు పిల్లలు, పొద్దున రాములు అతని భార్య ఇద్దరూ కూడా ఇక్కడకు వచ్చారు. పంట బాగా కాపుకు వచ్చిందని, ఇంకా కొయ్యకపోతే గాలికి ఓదులన్నీ కొట్టుకుపోతాయని, ఓదులు మొత్తము కోసేందుకు కాను కొంతమంది పనివాళ్లతో చెప్పానని, వాళ్ళు రేపు వస్తారని అతను తన భార్యతో చెప్పాడు. ఆ విషయానికి మేము దగ్గరే ఉండి విన్నామని తల్లితో చెప్తారు. అందుకు తల్లి జరిగిందంతా అదేనా అని అడుగుతుంది. అందుకు అవునని, అయితే రాములు అతని భార్య మాత్రం ఊళ్ళో ఉండరంట. రాములు భార్య చెల్లికి వివాహం జరుగుతుందంట. ఆ వివాహం కోసం వాళ్ళు వెళ్ళి వారం తర్వాత వస్తారంట. ఈ విషయాలను వాళ్ళు మాట్లాడుకుంటే వింటున్నామని తల్లి పక్షితో చెప్తారు. ఆ మాటలు విన్న తల్లి పక్షి, అలా అయితే మనకు ఏ కంగారు లేదు, మనం వారం రోజుల వరకు ఇక్కడే ఉండవచ్చని, అప్పట్లోపు మీకు ఎగరడం వచ్చేలాగా ప్రయత్నం చెయ్యమని, అప్పటి వరకు పనేమీ జరగదులే, మీరు ఏ విధమైన కంగారు పడక్కర్లేదు, తెచ్చింది తిని ప్రశాంతంగా పడుకోమని పిల్లలతో చెప్తుంది. ఇదంతా విన్న మగపక్షి ఆశ్చర్యపోతుంది. రేపొద్దున పనివాళ్లు వస్తారేమో, పని జరుగుతుందేమో, పిల్లల పరిస్థితి ఏమిటో అని మగపక్షి కంగారు పడుతూ ఉంటుంది. అయితే ఆడపక్షి మాత్రం పిల్లలకు పెట్టి తను కూడా తిని ప్రశాంతంగా పడుకుంటుంది. పొద్దున్నే ఎవరి పాటికి వాళ్ళు ఆహారం తెచ్చేందుకు వెళ్ళిపోతారు. అయితే తండ్రి పక్షి మాత్రం మధ్య మధ్యలో వచ్చి చూసి వెళుతూ ఉంటుంది. తల్లి పక్షి కూడా ఆహారాన్ని తెచ్చిస్తూ పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంది. ఇలా ఒక వారం రోజులు గడిచిపోతాయి. వారం తరువాత మళ్ళీ పిల్లలు తల్లి వచ్చే సమయానికి కంగారు పడుతూ ఉంటారు. తల్లి పక్షిని చూడగానే వాటిల్లో ఒక పెద్ద పిల్ల పక్షి తనకు మాత్రమే ఎగరటం వచ్చినదని, మిగిలిన మూడు పిల్ల పక్షులకు ఎగరటం చేత కాలేదని, తన తల్లి వెంట అవి ఎలా రాగలవని బాధపడుతూ తల్లి పక్షిని చూసి, ఈరోజు రాములు అతని భార్య ఇద్దరూ వచ్చారు. పోయిన వారం అతను పనివాళ్లకు చెప్పాడు. అయినప్పటికీ ఏ పనివాడు కూడా వచ్చి పని చెయ్యలేదని బాధపడ్డాడు. అయితే ఈసారి అలా జరగదంట.
ఎందుకంటే రాములు భార్యకు ఒంట్లో బాగోలేదు. ఆమెను పట్టణం ఆసుపత్రికి తీసుకువెళ్తున్నాడు. అయినప్పటికీ తన అన్నలకు చెప్పాడు. వాళ్ళు వచ్చి రేపు మొత్తము కూడా కోసేస్తారట, ఈ వరి గుబుర్లన్నీ కూడా తెంపేస్తారట. ఆ విషయాలను వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను విన్నాము అని చెప్పి పిల్లలు నాలుగు కూడా తల్లి పక్షితో చెప్తాయి. అయితే వాటిల్లో రెండు పిల్ల పక్షులకు మాత్రమే ఎగరడం వస్తుంది, కానీ మిగిలిన రెండిటికి ఎగరటం రాదు. అది చూసిన ఆ పిల్లలు రెండు తండ్రి పక్షిని ఒక పిల్లను, తల్లి పక్షిని ఒక పిల్లని పట్టుకుని మమ్మల్ని తీసుకెళ్లి దూరంగా ఉంచేయమని చెప్తారు. ఆ మాటలు విన్న తల్లి పక్షి పిల్ల పక్షుల వైపు చూస్తూ, నాయనా మీరు కంగారు పడక్కర్లేదు, ఈసారి కూడా రాములు చెప్పినట్టు ఏమీ జరగదులే, మీరు ప్రశాంతంగా పడుకోండి, తెచ్చిన ఈ ఆహారం నువ్వు తమ్ముళ్ళు తిను అంటూ పిల్ల పక్షుల్లో ఉన్న పెద్ద పక్షికి పెట్టి భర్త వైపు చూస్తూ భర్తను కూడా తిని పడుకోమని చెప్తుంది. అయితే అదంతా చూస్తున్న మగ పక్షికి ఆశ్చర్యం కలుగుతుంది. తన అన్నలకు అతను ఎన్నోసార్లు సహాయం చేశాడు. అటువంటి అన్నలు ఈసారి తన తమ్ముడికి సహాయం చేయకుండా ఎలా ఉంటారు? ఎందుకంటే వాళ్ళు తన సొంత అన్నలు, తన రక్త సంబంధికులు, తనకు వాళ్ళు తప్ప మరెవరు సహాయం చేస్తారు? తన తమ్ముడికి వాళ్ళు సహాయం చేయకుండా ఎందుకుంటారు? అయినప్పటికీ తన భార్య ఇలా ఎందుకు మాట్లాడుతున్నదో ఆ మగపక్షికి కొంచెం కూడా అర్థం కాదు. ఇహ భార్య చెప్పినట్లే ఆ ఉన్న ఆహారాన్ని తిని పడుకుంటాయి. ప్రతిరోజులాగా అప్పుడప్పుడు వచ్చి రెండూ కూడా పిల్లల్ని చూసుకుని వెళ్తూ ఉంటాయి. తెచ్చిన ఆహారాన్ని పిల్లలకి పెడుతూ పనివాళ్ళు వస్తున్నారా లేదా అలాంటి విషయాలను మగపక్షి ఆడపక్షి కూడా కనుక్కుంటూ ఉంటారు. ఇలా ఒక వారం రోజులు గడిచిపోతాయి. ఒక వారం తరువాత మళ్ళీ పిల్ల పక్షులు కంగారు పడుతూ తల్లి పక్షికి కనపడతాయి. అది చూసిన తల్లి పక్షి ఏం జరిగిందో చెప్పమని అడుగుతుంది. ఆ రోజు కూడా రాములు అతని భార్య ఇద్దరూ వచ్చారని, అయితే అంత పెద్దగా కంగారు పడవలసిన విషయమేమీ లేనట్టు అనిపిస్తున్నదని, ఎందుకంటే అతను మొదటిసారి పనివాళ్లని పిలిచాడు, వాళ్ళెవరూ కూడా రాలేదు. రెండవసారి తన అన్నదమ్ములను కూడా పిలిచారు, అయినా ఎవరూ రాలేదు. ఇప్పుడు మూడవసారి చెప్తున్నాడు, ఎవరు వచ్చినా రాకపోయినా తను ఒక్కడే పంటంతటినీ కోసేస్తాడంట. ఎందుకంటే రాములు భార్యకు ఆరోగ్యం బాగోలేదు కాబట్టి ఆమె అవసరం లేదని, కానీ పంటంతటిని తాను ఒక్కడే కోసేస్తానని చెప్తున్నాడు అంటూ ఆ విషయాలను పెద్ద పిల్ల పక్షి తల్లి పక్షి తండ్రి పక్షితో చెప్తుంది. ఆ మాటలు విన్న తండ్రి పక్షి కూడా కొడుకు పక్షితో అవునంటూ, మనమేమి అంత పెద్ద కంగారు పడవలసిన అవసరం లేదు, అతను ఒక్కడే వచ్చి ఈ పంటంతటిని ఎక్కడ కొయ్యగలడు, కాబట్టి తమ్ముళ్ళు కూడా శాంతం ఎగిరేటం వచ్చేంత వరకు మనమంతా అవస్థ పడక్కర్లేదని ఇంకా ఇక్కడ ఉండవచ్చని చెప్తాడు. ఆ మాటలు విన్న తల్లి పక్షి మాత్రం అలా ఉండే అవకాశం లేదని, రేపు మనమందరము వేరే దగ్గర ఉండేందుకు ఒక నివాస స్థలాన్ని ఏర్పాటు చేసి వచ్చానని, ఇప్పుడు ఈ రాత్రి తెచ్చిన ఈ ఆహారం తిని పడుకోమని చెప్తుంది. ఆ మాటలు వింటూనే మగపక్షికి ఆశ్చర్యం కలిగి, నువ్వు మొదటిసారి నేను చెప్పినప్పుడు బయలుదేరటానికి ఒప్పుకోలేదు, రెండవసారి కూడా ఒప్పుకోలేదు, ఇప్పుడు మన పిల్లలకు కొద్ది కొద్దిగా ఎగరడం వచ్చింది, ఇప్పుడు మనం వెళ్ళగలం, అయితే ఇంకొక వారం ఆగితే పూర్తిగా ఎగరడం వచ్చేస్తుంది, అప్పుడు మనం అందరం ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. అయినప్పటికీ నువ్వు ఇంత తొందరగా ఇప్పుడు వేరే స్థలము ఏర్పాటు చేసి వచ్చానని, అక్కడికి మనమందరం వెళ్ళిపోవాలని ఎలా నిర్ణయం తీసుకోగలుగుతున్నావు? రాముడు ఒక్కడే తను చెయ్యగలనన్న ఆ మాటలపైన నీకు నమ్మకం ఎలా కుదిరిందని తండ్రి పక్షి పిల్ల పక్షులు కూడా తల్లిని అడుగుతారు. ఆ మాటలు విన్న తల్లి పక్షి నవ్వుతూ, మనం ఏదైనా సంకల్పించుకుంటే ఎదుటివారి మీద ఆధారపడ్డప్పుడు మన పని జరగచ్చు, జరగకపోవచ్చు. కానీ జరుగుతుందన్న నమ్మకం మాత్రం ఖచ్చితంగా చెప్పలేం. ఎందుకంటే మనం ఎదుటివారిపైన ఆధారపడి ఉన్నాం కాబట్టి. కానీ మన పని మనమే చేసుకోవాలి అనుకున్నప్పుడు అది తప్పకుండా జరుగుతుంది. ఈసారి రాముడు తన అన్నలను లేకపోతే పనివారినో నమ్ముకోలేదు. తానే వచ్చి పంటంతటిని కోస్తానని చెప్తున్నాడు. కాబట్టి కొంచెం ఆలస్యంగా అయినా పంటంతటిని కోసేస్తాడు. అందువలన మనం ఇక్కడ ఉండటం మంచిది కాదు. ఎప్పుడైనా కూడా మన పని మీద మనం శ్రద్ధ పెట్టినట్టు ఎదుటివారు ఎప్పుడూ శ్రద్ధ పెట్టరు. మనవారే కదా అని మన పని మనం ఎదుటివారికి అప్పగించి వాళ్ళు చేసేంత వరకు ఎదురు చూస్తూ ఉండకూడదని, కొన్ని సమయాలలో మనం అనుకున్నట్లు ఏదీ జరగదని, మన పనిపైన మనకు ఉండే శ్రద్ధ ఎదుటివారికి ఎప్పటికీ ఉండదని ఆ విషయాన్ని పిల్ల పక్షులతో చెప్తూ, మనందరము ప్రశాంతంగా జీవించేందుకు ఈ కాలువ చివరన ఒక మంచి ప్రదేశాన్ని చూసి వచ్చాను, రేపందరం అక్కడికి వెళ్ళిపోదామని పిల్ల పక్షులకి భర్తకి చెప్తుంది. ఆ మాటలు విన్న భర్త పక్షికి పిల్ల పక్షులకు ఒక చక్కటి ఆలోచన కలుగుతుంది. తను చెప్పిన ప్రతి మాట నిజమేనని, మనం కోరుకున్నది ఏదైనా పొందాలి అంటే మన పనిపైన మనకే శ్రద్ధ ఉండాలని. భార్య చెప్పిన ప్రతి మాట నిజమేననిపించిన భర్త పక్షి భార్య చెప్పినట్లుగానే పిల్లలతో సహా కుటుంబం అంతా కూడా అక్కడికి చేరుకుంటాయి. అయితే భార్య చెప్పిన ఈసారి ఈ మాట నిజమవుతుందా కాదా అని ఆహారం కోసం అటువైపుగా వచ్చిన మగపక్షి భార్య చెప్పినట్లుగానే చూస్తుంది. రాములు తన పంట పొలాన్ని మొత్తాన్ని తానే కోస్తుంటాడు. అది చూసిన మగపక్షికి భార్య చెప్పిన ప్రతి మాట నిజమేనని, మొదట రెండుసార్లు కూడా పంట కొయ్యకపోవడానికి కారణం రాములు దగ్గర లేకపోవటమేనని, తన పని వేరే వాళ్లకు అప్పగించటం వలనే ఆ పని జరగలేదని, మనం కోరుకున్నది పొందాలి అంటే మన కుటుంబం కోసం మన కోసం మనమే కష్టపడవలసి ఉంటుందని, అప్పుడే మనం కోరుకున్నది పొందగలమని, తన భార్య చెప్పిన మాటల్లోని అర్థం అదేనని ఆ నీటి కాలువలో ఉన్న మొగకాకి అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో నీకు అర్థమైంది కదా. నువ్వు కోరుకున్నది పొందేందుకు, నీ సమస్యల నుంచి బయటపడేందుకు నువ్వు ఎంతగానో ప్రయత్నించవలసి ఉంటుంది. తల్లి, నీ ప్రతి ప్రయత్నంలోనూ నేను నీకు తప్పక సహాయం ఉంటాను. నువ్వు కోరుకున్నది ఏదైనా తప్పకుండా పొందుతావు. అయితే బిడ్డ, నువ్వు కోరుకున్నది పొందేందుకు ఎంతగానో శ్రమ పడవలసి ఉంటుంది. నీ కష్టము, నీ శ్రమ ఎప్పటికీ కూడా వృధా కావు. నువ్వు కోరుకున్నది పొందేందుకు నీ శ్రమకు తగిన ఫలితాన్ని నువ్వు పొందేందుకు నేను నీకు తప్పక సహాయం చేస్తాను అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి మనతో చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.